This is Doctor Pooja Priyanka working at CellHealth. ఎవరైతే గ్యాస్ట్రైటిస్ ఇబ్బందితో బాధపడుతున్నారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే టూ డ్రింక్స్ తాగడం వల్ల ఈ గ్యాస్ట్రైటిస్ నుంచి మంచి ఉపశమనం పొందొచ్చు. అందులో మొదటిది క్యూమిన్ వాటర్ అంటే జీరా వాటర్. సో జీరా వాటర్ తాగడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటంటే దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు కార్మినేటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి. కార్మినేటివ్ అంటే స్టమక్ లో ఎక్సెస్ గ్యాస్ ని బయటకు ఎక్స్పెల్ చేసి స్టమక్ లో బ్లోటింగ్, ఫ్లాటులెన్స్ లాంటివి తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే అండ్ జీరా వాటర్ మన డైజెస్టివ్ ఎంజైమ్స్ ని స్టిమ్యులేట్ చేసి డైజెషన్ అనేది స్మూత్ గా అవ్వడానికి కూడా సహాయపడుతుంది. మన స్టమక్ లో పిహెచ్ లెవెల్స్ ని బ్యాలెన్స్ చేయడానికి కూడా జీరా వాటర్ అనేది బాగా సహాయపడుతుంది. దీంతో పాటు స్టమక్ లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని రిపేర్ కి కూడా జీరా వాటర్ అనేది బాగా సహాయపడుతుంది. జీరాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు కార్మినేటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి. కార్మినేటివ్ అంటే స్టమక్ లో ఎక్సెస్ గ్యాస్ ఏదైతే ఉందో దాన్ని బయటకు ఎక్స్పెల్ చేసి బ్లోటింగ్ అండ్ ఫ్లాటులెన్స్ లాంటి ప్రాబ్లమ్స్ ని ఓవర్కమ్ చేయడానికి అది సహాయపడుతుంది. అండ్ ఇది డైజెస్టివ్ ఎంజైమ్స్ ని స్టిమ్యులేట్ చేసి డైజెషన్ అనేది స్మూత్ గా అవ్వడానికి హెల్ప్ చేసి అండ్ యాసిడ్ బిల్డప్ ని అవ్వకుండా ఇది ప్రివెంట్ చేస్తుంది. అండ్ జీరా పిహెచ్ లెవెల్స్ ని బ్యాలెన్స్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే స్టమక్ లైనింగ్ ని రిపేర్ చేయడానికి కూడా ఈ జీరా అనేది బాగా ఉపయోగపడుతుంది. అండ్ జీరాలో క్యుమినాల్డిహైడ్ అండ్ థైమోల్ అని టూ యాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి డైజెషన్ ని ఇంప్రూవ్ చేసి గట్ అనేది స్మూత్ గా అయ్యి ఫర్మెంటేషన్ అనేది తగ్గించడానికి ఇవి ఉపయోగపడతాయి. సో ఈ జీరా వాటర్ ని ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి అంటే ఒక one teaspoon of tea jeera ఒక వన్ టీ స్పూన్ ఆఫ్ జీరాని ఒక కప్ వాటర్ లో ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి తర్వాత దాన్ని చల్లార్చి స్ట్రెయిన్ చేసి లూక్ వార్మ్ గా ఉన్నప్పుడే తాగాలి. ఇది ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తో బ్రేక్ఫాస్ట్ చేసి ఒక థర్టీ మినిట్స్ ముందు తాగాలి. సెకండ్ వన్ వచ్చేసి టెండర్ కోకోనట్ వాటర్. సో అందరికీ తెలిసినట్టే ఇది న్యాచురల్లీ ఆల్కలైన్. సో స్టమక్ లో యాసిడ్స్ ని న్యూట్రలైజ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో ఎలక్ట్రోలైట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, ముఖ్యంగా పొటాషియం అండ్ మెగ్నీషియం. ఈ రెండు గట్ ని కామ్ చేయడానికి సహాయపడతాయి. And coconut water acid reflux ని, బ్లోటింగ్ ని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. అండ్ మన మ్యూకోజల్ లైనింగ్ అనేది రిపేర్ అవ్వడానికి, ఆ స్మూత్ అవ్వడానికి కూడా ఈ కోకోనట్ వాటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అండ్ క్రానిక్ గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళలో డీహైడ్రేషన్ ని ప్రివెంట్ చేయడానికి కూడా ఈ టెండర్ కోకోనట్ వాటర్ అనేది బాగా సహాయపడుతుంది. అండ్ ఈ టెండర్ కోకోనట్ వాటర్ అనేది very safe to drink and smooth గా గట్ అనేది స్మూత్ గా అవ్వడానికి కూడా ఇది సహాయపడుతుంది. గ్యాస్ట్రిక్ ఫ్లేర్ అప్స్ ఉన్నప్పుడు కూడా ఈ టెండర్ కోకోనట్ వాటర్ తాగడం అనేది మనకి కంప్లీట్లీ సేఫ్. సో ఈ టెండర్ కోకోనట్ వాటర్ ని మనం ఎవ్రీడే ఎంప్టీ స్టమక్ తో వేరే వాటితో మిక్స్ చేయకుండా, లైక్ వేరే డ్రింక్స్ తో మిక్స్ చేయకుండా, వేరే ఫుడ్స్ తో మిక్స్ చేయకుండా ఉట్టి టెండర్ కోకోనట్ వాటర్ ని early morning as usual before breakfast thirty minutes ముందు తాగితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ని ఓవర్కమ్ చేయడానికి అది బాగా ఉపయోగపడుతుంది. సో నేను ఇప్పుడు చెప్పిన జీరా వాటర్ ఒకటి, టెండర్ కోకోనట్ వాటర్ ఒకటి, ఈ రెండు ఎవరైతే క్రానిక్ గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ తో సఫర్ అవుతున్నారో, బ్లోటింగ్ అనేది, ఫ్లాటులెన్స్ అనేది ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో, ఈ రెండు వాటర్ వాళ్ళకి ఒక సూపర్ రెమెడీ లాగా వర్క్ అవుతాయి.